తీరా నేను 9 గంటల కిందికి దిగొచ్చి పోదామనుకునే లోపలనే వచ్చి మీరు పోయే కాదు, నీకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, నీకు ప్రాణహాని ఉంది, అందువల్ల నువ్వు పోయే కాదు అంటారు. ఎవరి వల్ల నాకు ప్రాబ్లం ఉందనేది చెప్తే అది చెప్పలేకున్నారు ఆఫీసర్. అంటే సర్టన్ ఆఫీసర్కు ఏదన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నా ఇంకోటి ఉన్నా కూడా ఆ అధికారులు మాత్రము రక్షణ కల్పించాలా తప్ప అందరినీ ఇళ్లలో కూర్చోపెట్టే సంస్కృతి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులు వాళ్ళ ఉనికి కోసమో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే మున్సిపల్ చైర్మన్ మెప్పు కోసమో నన్ను ఇక్కడ కూర్చోపెట్టడం జరుగుతుంది. అయ్యా దయచేసి మీరు పంపించండి, లేకపోతే పేపర్ రూపకంగా ఇవ్వండి. నేను ఇంతవరకు దాదాపు సంవత్సరంన్నర నుండి నేను మిమ్మల్ని ప్రతిసారి కూడా పేపర్ రూపకంగానే పర్మిషన్ అడుగుతాండా, మీరు రిజెక్ట్ చేస్తే అవి తీసుకుని ఉంటాండా అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నేను పేపర్ రూపకంగా వాళ్ళు ఇస్తే నేను దీన్ని ఉపసంహరించుకుంటా తప్ప ఎట్టి పరిస్థితుల్లో నేను పోయేదానికి నేను ప్రయత్నం చేస్తానే ఉంటా. వాళ్ళు ఏమన్నంటే అక్రమ కేసులు పెడతారు. గతంలో కూడా నేను ఒక వివాహానికి పోతా అంటే అక్కడ ఇదే విధంగానే అడ్డపడడం జరిగింది. కొంతమంది కార్యకర్తలు బటాయించితే వాళ్ళకి చెయ్యో ఏదో పట్టుకోవడం జరిగిందంట, దాంట్లో కేసు పెట్టడం కూడా జరిగింది. అంటే ఈ విధంగా వాళ్ళు అడ్డపడతారు. అడ్డపడినప్పుడు వాళ్ళు చేయి తగిలినా మేము ముందుకు పోయడానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ వాళ్ళకు వచ్చిన ఆలోచనలు కాదు, అధికారులకు వచ్చిన ఆలోచన కాదు. చైర్మన్ ఎమ్మెల్యే చేస్తున్న ఆలోచనలే వీళ్ళు దాన్ని పరిగణనలోకి తీసుకొని ఇక్కడ పనిచేస్తారు. ఈ తాడిపత్రికి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్స్టార్లుగా వ్యవహరించి ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కనీసం హాస్పిటల్లో ఉన్నా కూడా కానిస్టేబుల్ వచ్చి చూసిపోతారు తప్ప కంప్లైంట్ తీసుకుందాము హాస్పిటల్లోకి వచ్చని ఏ మాత్రం ఆలోచన కూడా లేదు. పోయాల వాళ్ళు దెబ్బలు తగిలే స్టేషన్కు పోతే కౌంటర్ కేసులు పెడతారు. తన్నలు తినేది మేమే, కౌంటర్ కేసులు పెట్టించుకునేది మేమే. ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తిరగాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తాడిపత్రిలో కొనసాగుతుంది. ఈ విధంగా వ్యవస్థలను శాసించే పరిస్థితుల్లో జేసీ కుటుంబంలో ఉంటే అధికారులు చూసి చూడనట్లు పోతారు. ఎందుకు కానీ ఇంత దారుణమైన పరిస్థితి? అంటే 175 కాన్స్టిట్యున్సీలలో తాడిపత్రికి ప్రత్యేకంగా పోలీస్ అధికారులు ఉండారా? లేకపోతే ఇది ఒక రాష్ట్రమా? లేకపోతే ఒక దేశమా? లేకపోతే ఒక దీవే? ఏదో ఒక దీవిలో నేను ఉన్నట్లు, ఆ దీవిని పాలించుతానేది జేసీ కుటుంబమే అనుకున్నట్లు, ఇక్కడ ఉండేటువంటి అధికారులు కూడా ఆ దీవి సామ్రాజ్యం అంతా లాండ్ ఆర్డర్లు కానీ చట్టం కానీ జేసీ కుటుంబం నుండి వస్తుంది, మేము దానికి ఆలోచన చేసే మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తామనే ఆలోచనకు వచ్చి ఈ విధంగా చేస్తారా? దీనిపైన ఒక ఆలోచన కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం తాడిపత్రిలో ఏం జరుగుతుందనే ఆలోచన అయినా కానీ ఆయన చేయాల. ఎందుకు చెప్తానంటే మేము ప్రతిపక్షంలో ఉండాము, ఏదో మీ లోకేష్ బాబు రెడ్ బుక్ అన్నారు, దాన్ని అవలంబిస్తారేమో అనుకుంటాం. కానీ ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలకు కూడా వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇదే పరిస్థితి కొనసాగుతుంది. నీకు సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని నీచంగా అసలుకు అతను ఏ విధంగా చూస్తున్నాడో అది ఎవరికి అర్థం కాదు. మీరు మీ సామాజిక వర్గానికి తాడిపత్రిలో కనుక్కోండి ఏం జరుగుతుంది, ఏం కథ, ఏమని. దీంట్లో 10% అయినా కానీ జేసీ కుటుంబం మీద మంచి అభిప్రాయంతో మాట్లాడితే ఆ రోజు కావాలంటే మీరు ఏది కానీ తాడిపత్రిలో వాళ్ళకి సర్వహక్కులు ఇవ్వండి. పోలీస్ అధికారులకు కానీ జేసీ కుటుంబానికి కానీ మీరు హత్యలు చేయండి, ఏమన్నా చేయండి, మేము ఉంటాము, మా సామాజిక వర్గాన్ని కూడా పెద్దపీట వేసి కూర్చోబెడతా ఉన్నారనే ఆలోచన మీకు కూడా రావాలా, ఏ విధంగా ఉందనేది. కార్యకర్త అనేవాడు ఏ కులానికి సంబంధించినోడు కాదు.
ఏఎస్పీని దూషించినప్పటికీ పోలీసులు ఎందుకు వైఖరి మార్చుకోలేదంటారు?
అంటే మా వరకు రావడం లేదు కదా అంటే ఇక్కడ ఒక
పోలీసులకు కూడా రక్షణ లేకుండా పోయిందా ఇక్కడ తాడిపత్రి?
పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళు చెప్పినట్లు వింటారు కాబట్టి కొనసాగుతుంది. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఏదేం జరిగినా కూడా పై అధికారులకు, కింద అధికారులు ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, పై అధికారులకు మిస్గైడ్ చేస్తా అంటారు. ఇప్పుడు ఇక్కడ జరిగేది వేరు, ఆయనకు చెప్పేది వేరు, ఎస్పీ గారికి కానీ ఏఎస్పీ గారికి కానీ. నేను గతంలో కూడా చెప్పిన, కింద అధికారులను ఒకసారి పరిశీలించండి, తాడిపత్రిలో ఏం జరుగుతుందో అనేది కూడా ఒకసారి చూడండి, చూసి దానిపైన చర్యలు తీసుకోండి అని. ఎప్పుడైతే చర్యలు తీసుకోకుండా వీళ్ళపైన నిఘా వ్యవస్థ లేకోకుండా ఉండే దాని వల్లే ఈ విధంగా తాడిపత్రిలో ఈ విధంగా జరుగుతుంది. ఒక ఏఎస్పీ గారిని ఏ విధంగా ఒక అధికారి, అతను ఐపీఎస్ అధికారి, ఎప్పుడు రేపో మాపో ఇంకో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఎస్పీ అవుతారు. అలాంటి అధికారిని ఒక ఐపీఎస్లనే ఈ విధంగా దూషిస్తా అంటే కింద అధికారులు కూడా భయపడిపోతున్నారు. ప్రతిరోజు వాళ్ళు తూచా తప్పకుండా వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాను. దయచేసి ఎస్పీ గారికి కూడా నేను తెలియజేస్తాను, డిఐజీ గారికి, డీజీపీ గారికి కూడా మా కాల్ లిస్ట్ తీయండి. మేము ఎక్కడన్నా మేము క్రైమ్ ప్రోత్సహిస్తున్నామో లేకపోతే ఏదో ఉందనండి. సేమ్ టైంలో మీ అధికారుల కాల్ లిస్ట్ కూడా తీయండి. ఎమ్మెల్యేలతో, చైర్మన్తో, వాళ్ళ అనుచరులతో ఎన్ని రోజులు డైలీ మాట్లాడతారు, వాళ్ళు ఏం మాట్లాడతారు, వీళ్ళు ఏం మాట్లాడతారు అనేది మీకు అర్థం కావాలా. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేస్తే అందరూ కూడా చట్టానికి లోబడి పనిచేసే పరిస్థితి వస్తుంది. ఇక్కడ జరుగుతున్న వ్యవస్థలో ఇక్కడ జరుగుతున్నది పై అధికారులకు 2% 3% తెలుసు. ఇప్పుడు నేను యాడికి పోతే ఏదో భూకంపం వచ్చినట్లు, లేకపోతే ఏదో తుఫాన్లో వచ్చి అన్ని కొట్టకపోతా అన్నట్లు సృష్టిస్తారు ఇక్కడ అధికారులు. ఇక్కడ ఏమి జరగదు, ఏముండదు. కేవలం వాళ్ళు చేసే మెసేజ్ల మీద ఆధారపడే ఉద్యోగాలు చేస్తున్నారు. మెసేజ్కే ఇంత భయం ఉన్నప్పుడు ప్రతిరోజు మా కార్యకర్తలను కొడతా అంటే కనీసం చర్యలు కూడా లేవు. కొడతాడు, అర్ధ గంటలోనే మేము పేషెంట్ని అనంతపురం తీసుకుపోయే లోపలనే వాడు మా వెహికల్లోకి అడ్డం వచ్చి తిరుగుతుంటాడు. ఇంకోటి ఏం చెప్తాడంటే ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు, ప్రజెంట్ చైర్మన్ గారు పెద్దారెడ్డిని పంచలు ఊడికి కొడతామని అతను చెప్తాడు. వాళ్ళ కౌన్సిలర్లు, మహిళా కౌన్సిలర్లు పంచ ఊడిగుతా అని వాళ్ళు చెప్తారు. ఎవరో ఒకరు ఊడిగితే అది వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఎట్లుంటుంది అనేది. ఓర్పు అనేది ఒక స్థాయి వరకు ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పినావు గతంలో, ఖచ్చితంగా నేను ఈ పొద్దు చెప్తా, అవకాశం వచ్చి నాకంటూ సమయం వచ్చి అన్నీ జరిగినప్పుడు వాళ్ళ కోరిక అయితే నేను ఖచ్చితంగా నెరవేర్స్తా. ఇప్పుడే నెరవేర్చాలనేది ఏం లేదు, దానికి సమయము సందర్భము అన్నీ ఉన్నాయి. ఆ సమయము సందర్భం వచ్చినప్పుడు బ్రహ్మదేవుడు ఒకటే నాకు వరం ఇయ్యాల తప్ప, నాకు చిన్న చూపు చూడాల తప్ప ఎలాంటి దీంట్లో సందేహం లేదని కూడా ఈ సందర్భంగా మీకు చెప్తాను.